అష్టమ శనులతో కానీ, ఏలినాటి శనులతో కానీ, లేదా కానీ ఒకటి బి అవేర్, ఏలినాటి శని అందరికీ కలిసి రాదని నేను చెప్పను. ఎందుకంటే first thing I don't believe in elinati shani. నేను ఏలినాటి శనిలో నమ్మనండి. ఎందుకు నమ్మం? ఏలినాటి శని అంటే ఏంటి? ఏలినాటి కర్మల్ని మనం నివృత్తి చేయించే సమయం. అది చెడు ఎందుకు అవుతుంది? నీ కర్మ గనక మంచిదైతే అది చెడు సమయం ఎందుకు అవుతుంది? ఆ టైంలో మీరు చేసే రెమెడీలు మీకు మంచి చేయాలా చెడు చేయాలా? మీరు ఇన్నాళ్ళు మంచిగా చాలా చక్కగా శుభంగానే మీరు లైఫ్ని కండక్ట్ చేశారు. మరి అటువంటిప్పుడు ఏలినాటి శని యొక్క ఎఫెక్ట్ పోవడానికి మనం దాన్ని తరివేయడానికి రెమెడీలు చేసేస్తే చెడు సంగతి దేవుడు ఎరుగు, మంచి కూడా పోదు. అందుకు నమ్మను. కాబట్టి మన కర్మ బాగలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా పొరపాటున తెలిసి తెలియక ఒక తప్పు చేసామండి, కానీ అది బయటికి చెప్పుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళందరూ దయించి చేసేసేయండి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఎవరెవరికి అవుతుంది మాకు తెలియదండి, మాకు ఎవరికి అవుతుంది అది కూడా హింట్ ఇచ్చేస్తా. మీనరాశి, మేషరాశి, కుంభరాశి ఏలినాటి శని బ్రాకెట్లో ఉన్నారు మీరంతా. అష్టమ శని సింహరాశి, అర్ధాష్టమ శని ధనురాశి. మీరందరూ ఏం చేస్తారంటే ఒక అంటే చిన్న ఆవ నూనె సీసా ఒకటి తీసుకోండి. 1 లీటర్ తీసుకోగలిగితే ఇంకా మంచిదండి, శుభం. ఆవ నూనె సీసా తీసుకోండి. ఆవ నూనె అంటే ఆవాల యొక్క నూనె. పసుపు రంగు కావాలా, నల్ల రంగు కావాలా? నల్ల రంగు కావాలి, లీటర్. తర్వాత ఒక 8 గుప్పిళ్ళు నల్ల మినపప్పు తీసుకోండి. స్ప్లిట్ దాలా లేకపోతే సాబూత్ దాలా, అది తెలుగులో ఏమంటారు నాకు తెలియదండి, అంటే బాల్స్ లాగా ఉంటుంది కదా మినపప్పు, అది తీసుకోండి. స్ప్లిట్ దాల్ వద్దు, నల్ల మినపప్పు తీసుకోండి 8 గుప్పిళ్ళు. ఒక పేపర్ ఫాయిల్ లాగా, పేపర్ ప్లేటో లేకపోతే అట్లాంటిది ఏదైనా తీసుకోండి. దొర్లిపోని ప్లేట్ కొంచెం అంచులున్న తీసుకోండి. అందులో పోసేసి మధ్యలో ఈ సీసాన్ని నిలబెట్టేసేయండి. నిలబెట్టేసేసిన తర్వాత ఈ పర్టిక్యులర్ ప్లేట్ని మీ ఇంట్లో ఎక్కడైనా వెస్ట్ దిశలో, పడమర దిశలో పెట్టేయండి. 3 నెలలు అయిపోయిన తర్వాత దాన్ని ఎవరికన్నా మీరు ఏం చేస్తారు అని అంటే ఎక్కడైనా చెట్టు మొదట్లోనో మట్టిలోనో ఎక్కడో చోట పోసేసేయండి, అంతే. ఆ మినపప్పు తర్వాత ఈ నూనె పంపేయడమే. ఎవరికైనా ఇవ్వచ్చా? వద్దు. ఎందుకు? జనరల్గా ఇలాంటి రెమెడీలు ఎవరికైనా ఇచ్చేయమంటే, బట్ I'm dead against. మన ఇంట్లో మనం తెలిసి తెలియక చేసిన కర్మలు, ఆ శని యొక్క, మన శని యొక్క బాధ అంటే ఏంటండి? మన యొక్క బాధ, మన యొక్క పీడ, మన కర్మ పీడ, శని పీడ కాదు. Shani is not a sadist. ఆయన చాలా మంచి ఆయన పాపం. ఇంకా చెప్పాలంటే పిచ్చి మహారాజు, ఆయనకి ఏమీ తెలియదు పాపం. మన కర్మలు మనమే చెడగొట్టేసేసుకుని శనీశ్వరుడి మీద పాపం ఆయనకి ఎక్కడో నోరు లేకుండా కూర్చున్నాడని చెప్పేసి అదిగో శని యొక్క దశలోనే నాకు ఇలా అయిపోయిందని అనేస్తాం. మనం చేసిందంతా ఉష్కాకి అయిపోతుంది, నాతో సహా.
నేను మీలో ఒక్కదాన్నే కదా. సో కాబట్టి అందుకని మనం ఏం చేయాలి అని అంటే, నిజంగా చెప్పాలంటే అనుభవించి తీరితే మంచిది ఈ రెమెడీ చేయకుండా. లేదండి అంత ధైర్యం లేదు అనుకుంటే చేసేయండి. చేసేసి దాన్ని ఎక్కడైనా మట్టిలో వేసేసేయండి, భూమిలో వేసేయండి, సరిపోతుంది, ఇబ్బంది లేదు. అలా ఎవ్రీ 3 months ఎన్నాళ్ళు ఏలినాటి శని టైం స్పాన్ మొత్తం, అర్ధాష్టమ శని టైం స్పాన్ మొత్తం. ఇప్పుడు వీళ్ళందరికీ నువ్వు చెప్పావు కదా, అష్టమ శని ఏలినాటి శని ఉన్న వాళ్ళందరూ కూడా, అర్ధాష్టమ శని ఉన్న వాళ్ళందరూ కుంభరాశి, సింహరాశి, ధనురాశి, మీ ముగ్గురు 2027 ఆగస్ట్ వరకు, 2028 మిడ్ వరకు చేయండి, ఇంకా మంచిది. 2028 2027 ఎండ్ వరకు చేయండి చాలు, అంతవరకు చాలు. మేషరాశి మీనరాశి continue doing it, continue doing it. ఇంకొన్ని ఏళ్ళు మనం చేయాల్సిందే, ఇబ్బంది లేదు. సో అలా చేసుకోండి. ఇంకా చెప్పాలంటే మళ్ళీ I will repeat it, ఏలినాటి శని అనుభవిస్తే కానీ మనకి జీవిత సరళి, మన లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి మనం ఆటోమేటిక్గా చేయించుకోవడం తప్పదు. ఇప్పుడు చిన్నప్పుడు తప్పు రాస్తే అమ్మ బెత్త వేసి కొట్టింది అని చెప్పి అమ్మను వదిలేసామా? వదిలేలా. శనీశ్వరుని ఎందుకు వదిలేయాలి మరి? అంతే కదా. ఇక్కడ ఏంటంటే మనం లైఫ్ని మెరుగుపరుచుకునే ప్రక్రియలు ఇవన్నీ, అంతే కదా. సో కాబట్టి ఇక్కడ మనం ఆ తప్పు మళ్ళీ చేయకుండా ఉండడానికే మనం ఇక్కడ ప్రయత్నించి చూడాలి. శుభం భూయాత్.